Hi friends, welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. సంక్రాంతి పండుగ అయిపోయింది. సంక్రాంతి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారని ఒక తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను పండుగ ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది ఇవాళ వీడియోలో మీతో షేర్ చేస్తానన్నమాట. ఈరోజు మార్నింగ్ లేవంగానే కొంచెం లేట్గా లేసానండి. ఈ రోజుతో పిల్లల హాలిడేస్ అయితే అయిపోతాయి అన్నమాట. రేపటి నుంచి స్కూల్ స్టార్ట్, అందుకోసమే కొంచెం లేట్గా లేసాను. పిల్లలకు హాలిడే ఉన్నిందంటే కన్నా నాకు టెన్షన్ ఫ్రీగా నేను కొంచెం లేట్గానే లేస్తానండి. ప్రతిసారి ఇలాగే చేస్తూ ఉంటాను. సండే కూడా కొంచెం లేట్గా లేస్తాను అనమాట. ఇంకా కనుమ పండుగ అయిపోయిన తర్వాత అంటే నైట్ మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసుకున్నానండి. స్టవ్, కిచెన్ మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. అందుకోసమే కొంచెం లేట్గా అయితే లేసాను. ఇంకా లేసి లేయడమే నాకైతే కాఫీ తాగాలనిపించిందండి. ఈ మధ్య టూ త్రీ డేస్ నుంచి టీ కానీ కాఫీ కానీ ఏమీ సరిగా తాగట్లేదనమాట. వేడి ఎక్కువైందండి, చలి తగ్గిపోయింది. అసలు ఎండలు అయితే విపరీతంగా ఉంటున్నాయి. పాల మీద మీగడ తీసేసి స్టోర్ చేసుకుని నెయ్యి చేసుకుంటూ ఉంటాను కదా, అలా పాల మీద మీగడ తీసేసి ఇంకా మిగిలిన పాలనైతే స్టవ్ పైన పెట్టేసుకుని కాన్ చేసుకుంటాను. తర్వాత ఈలోపు అయితే బయట గుమ్మం ముందు ముగ్గు వేయాలండి. గుమ్మం ముందు ఊడ్చి ముగ్గు పెట్టేసి వచ్చేసరికల్లా నాకు చూడండి ఈ విధంగా పాలైతే మరుగుతూ ఉన్నాయి. కాఫీ కలిపేసుకుందామండి. పండుగకి అందరూ ఊర్లోకి వెళ్ళి ఉంటారు కదండి. సంక్రాంతి పండుగ పల్లెటూరులో చాలా బాగుంటుందండి. నేను ప్రతి సంవత్సరం వెళ్ళేదాన్ని, కానీ ఈ సంవత్సరం అయితే వెళ్ళలేదండి. మా పాప ఇంటర్ సెకండ్ ఇయర్ అనమాట. తనకు హాలిడేస్ ఫైవ్ డేస్ ఇచ్చారు, కానీ రాను పోనీకే సరిపోతుంది, ఇంకే ఊర్లో ఉన్నట్టు అనిపించింది అని చెప్పేసి ఈసారి స్కిప్ చేసాము. చూద్దాం నెక్స్ట్ ఇయర్ వెళ్తామో వెళ్ళము. పండగకు అందరూ ఊర్లకు వెళ్ళేసి తిరుగు ప్రయాణాలు కూడా అయిపోయి ఉంటాయండి. ఎందుకంటే మళ్ళీ రేపటి నుంచి పిల్లలకి స్కూల్స్ అన్నీ స్టార్ట్ కదా. సంక్రాంతికి మన పల్లెటూళ్ళలో అయితే కనుక భోగిమంట అయితే చాలా పెద్దగా వేస్తారు కదండి, చాలా బాగుంటుంది అనమాట. ఎర్లీ మార్నింగ్ అలా భోగిమంట దగ్గరికి వెళ్ళేసి చలి కాచేసుకొని వస్తే ఎంత బాగుంటుందో. ఆ చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తే భలే ఉంటాయండి. కాఫీ తాగేసి ఇంకా తర్వాత మా వారికి లంచ్ బాక్స్ కోసం అని చెప్పేసి చపాతీలు ప్యాక్ చేస్తూ ఉన్నానండి. చపాతీలు ముందుగా మూడు చేసేసి పక్కన పెట్టేసుకుని తర్వాత కాల్ చేసుకుంటూ ఉన్నానమాట. ఆయిల్ లెస్ అనమాట, ఆయిల్ వాడట్లేదు ఎక్కువగా. ఇలా చపాతీ, అలాగే నిన్న కనుమ పండుగ రోజు చికెన్ కొంచెం ఎక్కువైందండి, ఆ చికెన్ అనేది పంపిస్తూ ఉన్నాను అనమాట.
ప్లెయిన్గానే చేశానండి. ఇంకా ఈ మూడు అయితే మా వారికి సరిపోతాయి. ఇంకా తర్వాత మాకు బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి దోసపిండి ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ఉన్నదండి, తీసి పక్కన పెట్టాను. అందులో సాల్ట్ కూడా వేసి కలిపి పెడుతున్నాను అనమాట. ఈ దోశలోకి చికెన్ సూపర్గా ఉంటుందండి. దోశ చికెన్ కాంబినేషన్ అనమాట ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్. మీలో ఎంతమందికి దోశ చికెన్ బ్రే బ్రేక్ఫాస్ట్గా ఇష్టమో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఇది మా సైడ్ అయితే స్పెషల్ అండి, చాలా బాగుంటుంది అనమాట. ఒకవేళ నచ్చితే తప్పకుండా అయితే ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇది మా ఇంటి భోగి పండుగ అండి. భోగి పండుగ రోజు ఈ విధంగా గేటు ముందు అయితే చిన్న ముగ్గు అయితే వేశాను. ఇంకో గేటు ముందు అయితే ముగ్గు నేను వేయలేదండి. మాకు ఇంటి గేటు ముందు కూర్చునికి ముగ్గు పెట్టనీకి ఒక ఆవిడ వస్తుంది కదా, ఆవిడైతే వేసింది. భోగి మంట కూడా వేసుకున్నామండి, భలే బాగా అనిపించింది అనమాట. నేను కింద ముగ్గు వేస్తుంటే మా వారు మా పిల్లలు కలిసి భోగి మంట అయితే వేశారు. నేనైతే రాలేకపోయానండి. నైటే ముగ్గు వేస్తానంటే మా వారు వద్దన్నారు, అందుకోసమే నేను ముగ్గు వేసుకుంటూ ఉంటే మా వారు మా పిల్లలు భోగి మంట అయితే వేసేసారండి. ఇంకా ఇంటి ముందు మొన్నకైతే వీడియోలో ఒక వీడియోలో నేను వైకుంఠ వాకిళ్ళు అని చెప్పేసి ఒకటి ముగ్గు షేర్ చేశాను చూడండి. అది ఇంటి గుమ్మం ముందు వేశానమాట. ఎంత పెద్దగా ఉందో, ఎంత బాగుందో అసలు. ముగ్గు వేయడానికి ఇంచుమించు నాకు ఒక గంట గంట పట్టిందండి టైము. ఇంకా ముగ్గు వేసిన తర్వాత మా వాళ్ళకి చెప్పానమాట, ముగ్గు తొక్కితే ఈరోజు మీకు పనిష్మెంటే అని చెప్పేసి. ఈవినింగ్ వరకు ముగ్గు తొక్కకుండా అలాగే ఉన్నారండి. హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా దేవుడికి పూజ కూడా పూర్తి చేసుకున్నామండి. హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. పండగ రోజు ఎంత హడావుడిగా ఉన్నా కూడా ఈ విధంగా మనము పూజ చేసేసుకొని ఇంటిల్లి పాది ఒక చోట గ్యాదర్ అయినామంటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదండి. తులసమ్మ దగ్గర దగ్గర దీపం పెట్టేసుకున్నానండి. ప్రసాదంగా అయితే పాయసం సమర్పించేశానమాట. చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా భోగి రోజు ఖాళీగానే ఉంటాం కదా అని చెప్పేసి ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత నాంపల్లి ఎగ్జిబిషన్కి అయితే బయలుదేరామండి. మా ఇంటి నుంచి ఇంచుమించు ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత బయలుదేరామండి. ఆఫ్టర్నూన్ లంచ్కి అని చెప్పేసి పులగము అలాగే పచ్చడి చేసామన్నమాట. అది ప్రతి భోగికి మా ఇంట్లో ఉంటుందన్నమాట. ఆ స్పెషల్ చాలా అంటే చాలా బాగుంటుంది. అది మా రాయలసీమలో స్పెషల్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటాను నేను. మా అమ్మ చేస్తుంది అనమాట ఊరు వెళ్ళినప్పుడు, కానీ ఈసారి నేనే చేసుకోవాల్సింది వచ్చింది. ఏమైతేనే మంచి కాంబినేషన్ అండి. నా చిన్నప్పుడు ఎక్కడికైనా ప్రయాణం అంటేనండి కిటికీ సైడ్ నేను సీట్ చూసుకుంటానమాట. ఆర్టీసీ బస్సులో అక్కడ కిటికీ సైడ్ చూసుకొని బయటకు చూస్తూ ఉంటానన్నమాట. ఎగ్జిబిషన్ గ్రౌండ్స్కి అయితే వచ్చేసామండి. పబ్లిక్ అయితే ఏమున్నారండి బాబోయ్, కాలు పెట్టనీకి స్థలం లేకుండా ఉందన్నమాట. నాకైతే ఇది ఓకే ఓకేలాగా అనిపించిందండి ఎగ్జిబిషను. నాకు అంత నచ్చలేదు. ఎందుకు మెయిన్ రీజన్ ఏంటంటే మేము గ్వాలియర్లో ఉండొచ్చామండి. గ్వాలియర్లో ఎగ్జిబిషన్ పెడతారనమాట. ఎంత పెద్ద ఎగ్జిబిషన్ తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు పుట్టేస్తాయి. ఈ ఎగ్జిబిషన్కి నేను రాను అంటే మా వారు వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి తీసుకెళ్లారు. ఇక్కడైతే నాకు ఒక్కటి ఇంకొకటి నచ్చిన విషయం ఏంటంటే ఇక్కడ ఫుడ్ అండి. ప్రతి ఒక్క ఫుడ్ కూడా మనకు వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఒక్క పూరి కొంచెం కర్రీ ఇచ్చారు, వన్ ఫిఫ్టీ రూపీస్ అంట.
అక్కడ ఇచ్చిన మనకు మెనూ పేపర్ ఉంటుంది కదా, దాంట్లో కూడా రేట్లు అయితే మనకి యాడ్ చేయలేదన్నమాట. ఎందుకో నాకు అంత నచ్చలేదు, అంత సాటిస్ఫాక్షన్ కూడా లేదనమాట. రేట్లు ఎక్కువ ఉన్నాయని విజయ అని చెప్పేసి అనుకుంటారేమో, అలా కాదండి. మనకు క్వాలిటీని కూడా చూస్తాం కదా మనము, క్వాలిటీ అండ్ క్వాంటిటీని బట్టి మనము రేట్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, అలాగుందనమాట. నాకైతే నచ్చలేదు. మీలో ఎంతమందికి ఇలాంటి ఒపీనియన్ ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. అక్కడైతే షాపింగ్ అయితే ఎక్కువ చేయలేదండి, కొన్ని మాత్రం పట్టుకొచ్చాను. అవి కూడా నేను ఎగ్జిబిషన్ గేటు బయట కొన్నానమాట. ఎగ్జిబిషన్ లోపలికి, ఎగ్జిబిషన్ గేటు బయటకి డబల్ రేట్స్ ఉన్నాయండి, పిచ్చి రేట్లు ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇంకా నేను వేరే వీడియోస్ చూసానమాట. మార్నింగ్ ఒక రేట్లు ఉంటాయి, ఈవినింగ్ ఒక రేట్లు ఉంటాయి అని మాత్రం అనుకుంటున్నాను నేను కూడా. వేరే వాళ్ళు అంటూ ఉంటే నేను చూసానమాట, నాకు కూడా అదే అనిపించింది. బాబోయ్ భలే రేట్లు ఉన్నాయండి. ఇంకా ఎగ్జిబిషన్ అంటే పిల్లలకు ఇంకా ఆడే వస్ ఆడేటివి గుర్తుకొస్తాయి కదా. ఇక్కడ ఒక రోలర్ ఉంది చూడండి, దాన్ని చూస్తే నాకు ఎక్కకపోయినా కూడా దాన్ని చూసినా కూడా భయమే అనమాట. ఇంకా భోగి రోజు ఖాళీగా ఉండడం ఎందుకులే అని చెప్పేసి అలాగైతే వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత తిరగడానికి ఎక్కువ టైం పట్టింది. ఈ హోల్ మేళాలో నాకు ఎక్కువగా డ్రై ఫ్రూట్ షాప్సే ఎక్కువ కనిపించాయండి. ఎక్కడ చూసినా డ్రై ఫ్రూట్సే కనిపిస్తున్నాయి అనమాట. బట్టల షాప్స్ కూడా ఉన్నాయిలేండి, కానీ ఏ బట్టల దగ్గరికి నేను వెళ్ళలేదండి. ముందే ఫిక్స్ అయ్యామన్నమాట, అవసరం ఉంటే కొనాలి కానీ అవసరం లేకపోతే అనవసరంగా అడగడం ఎందుకు అని చెప్పేసి అనిపించింది. తర్వాత ఇక్కడ ఇక్కడ స్వయం ఉపాధి వాళ్ళది ఏదో స్టోర్ ఉంటే అక్కడికి వెళ్ళామండి. ఇక్కడ అగరబత్తులు అలాగే ధూప్ స్టిక్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. అక్కడైతే కొన్ని అవసరమైనవి మాత్రమే తీసుకున్నాము. ఇంకా తీసుకునేసి ఇంకా రిటర్న్ జర్నీ అయితే అయ్యామండి. వచ్చేటప్పుడు మెట్రోలో వచ్చామన్నమాట బ్యాక్ ఇంటికి. మా కార్ అయితే తీసుకెళ్ళలేదండి. అబ్బాయి ఎంత రష్ ఉందో, కార్ తీసుకుపోవడమే మంచిది అనిపించింది అనమాట. క్యాబ్లో వెళ్ళాం. వెళ్ళేటప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ అట్లా అయింది. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసి గుమ్మం ముందు మళ్ళీ కళ్ళపు చల్లేసినట్టు చేసేసుకొని ఇంక ముగ్గు అయితే వేశానండి. ఈ విధంగా అంటే నెక్స్ట్ డే కోసం మకర సంక్రాంతి కోసం అయితే నైటే ముగ్గు వేసి పెట్టానమాట. పని ఎక్కువగా ఉంటుంది కదా మార్నింగ్ టైమ్స్లో అని చెప్పేసి ఇంకా ఇలా ముగ్గు అయితే వేశానండి. సింపుల్గా వేసినా కూడా బాగుంది అనిపించింది. కానీ ఎప్పుడు నేను ముగ్గు వేసినా అది చక్కగా అయితే రాదులేండి. మాకు రెండు గేట్లు ఉంటాయి కదండి, ఒక గేటు ముందు అయితే అలా కలర్స్ వేశాను, ఇంకో గేటు ముందు సింపుల్గా వేస్తున్నాను అనమాట ముగ్గు. నేను చెప్పాను కదండి నాకైతే ముగ్గులు రావు, నాకైతే మా అక్క గుర్తుకొస్తుందనమాట. అక్క దగ్గర ఉంటే వచ్చి వేసిచ్చేది కదా అని చెప్పేసి. కానీ ఎవరిని వేయమని కూడా అడగనమాట. నాకు వచ్చిన ముగ్గులతోనే నేను మేనేజ్ చేస్తూ ఉంటాను. చుక్కల ముగ్గులు రావు కానీ కొంచెం డిజైన్లు అయితే పర్లేదు రండి, బాగానే వేస్తాను. ఇక్కడైతే ఇలాగ వేసేస్తున్నాను. ఫస్ట్ చాక్ పీస్తో వేసేసుకొని తర్వాత కలర్స్ వేసిన తర్వాత ముగ్గుతో లైన్స్ వేసుకుంటానమాట. అలా బాగుంటుంది, నీట్గా వచ్చేస్తుంది కూడా. ఇంకా దీనికైతే కలర్స్ వేయాలండి. చూడండి కలర్ కాంబినేషన్ అయితే బాగుంది అనిపించింది నాకు ఈసారి అయితే. చూడండి ఎంత బాగుందో, బుజ్జిగా ముద్దుగా అనిపిస్తుంది కదా. ముగ్గులు వేయడం మీలో ఎంతమందికి ఇష్టమండి? ఇంకా భలే భలే పెద్ద పెద్ద ముగ్గులు వేసింటారు. అది పల్లెటూరులో అయితే కనుక ఇంకా చాలా. మా గల్లీలో అయితే బాగా వేశారు కదండి, నేనైతే వీడియో అయితే తీయలేదనమాట. మా ఇంటి ముందు వేసిన ముగ్గును మాత్రం ఈ విధంగా వీడియోస్ తీసుకొని మరీ ముచ్చట పడుతూ ఉన్నాను అనమాట. అబ్బా నా టాలెంట్ బాగానే ఉంది అనుకుంటూ.
అంతే కదండి, రాంది కొంచెం మనము ట్రై చేసినామంటే బాగుంటుంది. ఇక్కడ చూడండి గ్యాప్ ఎంత వచ్చిందో. నాకు అనిపించింది ఎప్పుడు చేసినా కూడా చక్కగా వేయనే అని చెప్పేసి అనుకున్నాను. నన్ను నేనే తిట్టుకున్నాను అనమాట. ఇంకా మకర సంక్రాంతి రోజు ఇంకా లంచ్కి అయితే చాలా వెరైటీస్ చేశానండి. ఇంటి దగ్గర అమ్మ అయితే ఎన్ని వెరైటీస్ చేస్తుందో అన్ని వెరైటీస్ అయితే చేసుకున్నాను నేనైతే. హ్యాపీగా అనిపించింది అనమాట. మా పిల్లలు అడుగుతున్నారు, ఏంటమ్మా ఇన్ని వెరైటీస్ చేసావేంటి అని చెప్పేసి అంటున్నా కూడా, ఊరు దగ్గర ఉంటే గిన ఇన్ని వెరైటీస్ చేసుకొని ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయకుండా లంచ్ టైంకి ఒకేసారి భోంచేసే వాళ్ళంరా, ఎంత బాగుండదు అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సంక్రాంతి అంటేనే పతంగుల పండుగ కదండి. పతంగులు ఎగరేస్తూ ఉన్నారనమాట. ఈవినింగ్ అలా టెర్రస్ పైకి వెళ్ళేసరికల్లా ఇలా గాలిపటాలన్నీ ఎగరేస్తూ ఉన్నారు. చూసేసి భయం అనిపించింది. ఇంకా ఎక్కువసేపు టెర్రస్ పైన ఉండకూడదు, కిందికి వచ్చేద్దామని చెప్పేసి కిందికైతే వచ్చేసామండి. ఎందుకంటేను ఈ మాంజా దారం వల్ల నిండు ప్రాణాలే పోతున్నాయంటేను చాలా అంటే చాలా భయం వేసిందండి. చూస్తున్నాం కదండి, భోగి రోజు ఒక జవాన్ అంటే ఒక సోల్జరు మాంజా దారంతో నెక్కు కట్టేసి చనిపోయారండి విశాఖపట్నం అంట. చాలా అంటే చాలా బాధేసిందండి. ఇది కనుమ రోజు అండి. కనుమ స్పెషల్ అనమాట. అలసంద గారెలు అలాగే మటన్ మా సైడ్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ప్రతి ఇంట్లో కూడా అలసంద వడలు అలాగే మటన్ కానీ చికెన్ కానీ ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్క ఇంట్లో ఇలాగే ఉంటుందనుకుంటాను. కనుమ అంటేనే ఇంకా మనకు నాన్ వెజ్ పండుగ కదండి. చాలా బాగా వచ్చాయన్నమాట వడలు. ఇంకా ఇక్కడ ఉన్నా కూడా ఊరిని మిస్ కాకూడదు అన్న ఉద్దేశంతోనే ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకుని ఎంజాయ్ చేసామండి. మా సంక్రాంతి అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. అన్నట్టు మీ సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.